పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. ఈరోజు ప్రపంచాన్నే గడగడలాడిస్తున్న కరోనా భూతాన్ని మరి దేశాల్లో కాదు, రాష్ట్రాల్లో కాదు, అందరూ కూడా మడమ తిప్పని పోరాటం చేస్తూ ఉన్నారు. గత ముప్పై ఐదు రోజుల నుంచి రాజమహేంద్రవరంలో, రాజానగరంలో, రాజమండ్రి రూరల్ ఈ మూడు నియోజకవర్గాల్లో ఒక వీర సైనికుడిగా జక్కంపూడి ఫౌండేషన్ తరఫున ప్రభుత్వ అధికారులకు కానీ, పారిశుద్ధ్య కార్మికులకు కానీ, పాత్రికేయ మిత్రులకు కానీ, మున్సిపల్ కార్మికులకు కానీ, శానిటైజర్స్ కానీ, మాస్కులు కానీ, వారికి కావాల్సిన అన్నీ కూడా జక్కంపూడి ఫౌండేషన్ తరఫున అందజేయడం జరిగింది. ఏదైతే నిరుపేద నిరుపేదరికంతో కొట్టుమిట్టాడుతున్న ఆటో కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, ప్లంబింగ్ వర్క్స్ కార్మికులు కానీ, డ్రైవర్లు కానీ, అలాగే మేస్త్రులు కానీ, మరి ఎంతో మంది నిరుపేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు, అనగాని అణగారిన వర్గాల కుటుంబాలకి జక్కంపూడి ఫౌండేషన్ తరఫున ప్రతి కుటుంబానికి పది రోజులు సరిపడే కాయగూరలు, ఒక ఇరవై రోజులు సరిపడే నిత్యావసర వస్తువులు, కిరాణా రేషన్ కూడా జక్కంపూడి ఫౌండేషన్ తరఫున ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, అత్యవసర కేసుల్లో బ్లడ్ లేక చాలా మంది చనిపోవడం జరుగుతూ ఉంది. మరి జక్కంపూడి గణేష్కి ఒక మంచి ఆలోచనతో ఈ బ్లడ్ అన్నది కొరత రాకూడదని చెప్పి గత వారం రోజుల నుంచి ధన్వంతరి బ్లడ్ బ్యాంక్ లో జక్కంపూడి ఫౌండేషన్ తరఫున ప్రతిరోజు ఇరవై ఐదు మందితో ఒక యుద్ధ ప్రాతిపదిక మీద బ్లడ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఒక వీరోచితమైన సైనికుల్లాగా ఈ కరోనాపై పోరాటం చేయడమే కాకుండా పేద పేదరికంతో మగ్గిపోతున్న బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం, ఎక్కడెక్కడ నిరుపేదతో నిరుపేదరికంతో కొట్టుమిట్టాడుతున్న పేదలందరికీ కూడా ఆ ఆ ఫలాలు అందే విధంగా జక్కంపూడి గణేష్ బాబు ఒక ముందస్తు ప్రణాళికతో ముందుకు వెళ్ళడం నిజంగా బీసీ సంఘాల తరఫున మేమంతా కూడా ఆయన్ని అభినందిస్తూ, భవిష్యత్తులో భగవంతుడు మరెంతో శక్తినిచ్చి జక్కంపూడి కుటుంబానికి మరెంతో శక్తినిచ్చి మరెన్నో భవిష్యత్తు కార్యక్రమాలు, ప్రజారంజక కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు ఏ పిలిపించినా కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున, విద్యార్థి సంఘం తరఫున వారికి పూర్తి మద్దతు తెలియజేస్తామని చెప్పి పాత్రికేయుల సమావేశంలో మీ అందరికీ తెలియజేస్తాను. Thank you, thank you so much.